భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు హైదరాబాద్ నుండి హెలికాప్టర్ ద్వారా ములకలపల్లి మండలం పూసుగూడెం వద్ద సీతారాం ప్రాజెక్టు పంప్ హౌస్ టూకు చేరుకున్న మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి స్వాగతం పలికిన జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ జిల్లా ఎస్పీ రోహితరాజ్ ఇరిగేషన్ అధికారులు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులోని పూసుగూడెం పంప్ హౌస్ సక్సెస్ అని పంప్ హౌస్ స్విచ్ ఆన్ చేసిన ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ గత ప్రభుత్వ హయాంలో ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఇలాంటి కేటాయింపు లేదని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాతే ఈ అరవై టీఎంసీల నీటి కేటాయింపు జరిగిందని సీతారామ ప్రాజెక్టుకు కాంగ్రెస్ ప్రభుత్వం అత్యంత ప్రయారిటీ ఇస్తుందని అన్నారు ఈ ప్రాజెక్ట్ ఆయకట్టే కాకుండా నాగేశ్వర గారు చెప్పినట్టుగా నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కింద ఆయకట్టు స్టెబిలైజేషన్ కోసం కూడా వైరా కాన్స్టెన్సీలో లక్ష ఇరవై వేల ఎకరాలకి ఈ ప్రాజెక్ట్ ఉపయోగపడుతుంది ఆ పనులు కూడా ఆ లింక్ ఆ పనులు కూడా ఆల్మోస్ట్ పూర్తి అయిపోయినాయి అవి మరో మూడు నాలుగు రోజుల్లో కూడా దాని నుంచి కూడా వస్తాయి ఎందుకంటే నాగార్జున సాగర్ నీళ్లు నేను జోన్ వన్ లో నేను ఎమ్మెల్యేని చాలా సంవత్సరాలు సీజన్స్ ఇక్కడ నీళ్లు చేరవు కానీ ఈ ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత ఆ లక్ష ఇరవై వేల ఎకరాలకి తప్పనిసరిగా కృష్ణా నది జలాలు రాకుంటే గోదావరి నది జలాలు వస్తాయి ఇది మరి ఆ వైరా కాన్స్టిట్యున్సీ వాళ్ళకి ఆ ప్రాంత ప్రజలకి ఈ ప్రాజెక్టు ఆ లింక్ ఒక బలంగా నేను భావిస్తున్నాను మిత్రులారా దీని తర్వాత ఈరోజు మా ప్రోగ్రాము పంపింగ్ హౌస్ నెంబర్ త్రీ కి పోతున్నాము సరే అది ఈరోజు ఆన్ చేయలేకపోయినా అది నుండి ఆన్ చేస్తాము ముఖ్యమంత్రి గారు పదిహేనో తారీఖు వచ్చే లోపల ఈ రెండు పంపింగ్ హౌస్ పంపింగ్ స్టేషన్లు పూర్తి స్థాయిలో నడిచే విధంగా వారి ద్వారా స్విచ్ ఆన్ కార్యక్రమం ఉంటుంది ఆ తర్వాత మరి వైరాలో మేము ఎక్కడైతే బహిరంగ సభ ఉందో అది ఒకసారి పరిశీలించుకొని అక్కడ కూడా ప్రెస్తో మాట్లాడి మేము బయలుదేరుతాం మరి మీ అందరికి కూడా ధన్యవాదాలు నిజంగా ఆ నీళ్లు చూసి నాకు కూడా చాలా సంతోషం అనిపించింది ఈ చేస్తున్న నిరంతర ప్రక్రియలో వాస్తవంగా మరి గోదావరి నది జిల్లాలో ఖమ్మం జిల్లాలో పారే సందర్భంగా ఈరోజు నేను కూడా ఈ కార్యక్రమం పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను అందరికీ ధన్యవాదాలు రెండు వేల ఇరవై ఆరు వరకు ఎన్ని లక్షల ఎకరాలు ఆయకట్టు డిజైన్ ప్రాజెక్ట్ కి పూర్తి చేస్తామని చెప్పి ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి పాటిస్తాం ఎంత ఖర్చైనా సరే ఎన్ని వేల కోట్లు ఖర్చు అయినా సరే రెండేళ్లలో మరి కొన్ని వేల ఎకరాల ల్యాండ్ ఎక్విషన్ అవసరం ఉంది సరే ఇంకా చాలా పనులు డిస్ట్రిబ్యూటరీ సిస్టమ్ మొత్తం కూడా వర్క్స్ మిగిలి ఉన్నాయి అన్ని పనులను కూడా ఈ రెండేళ్లలో పూర్తి చేస్తామని చెప్పి ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలకి పాటిస్తున్నారు సీతారామ ఇరిగేషన్ ప్రాజెక్టు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ప్రియారిటీ ప్రాజెక్ట్ తీసుకొని ప్రతి ఫ్లోట్ నైట్ ప్రతి నెలకి రివ్యూ చేసి ముందుకు తీసుకుపోతామని చెప్పి మనం చేస్తూ నిన్ననే నేను ఇరిగేషన్ శాఖ ముఖ్య కార్యదర్శి కార్యదర్శి ఇంజనీర్ సమీక్ష చేయడం జరిగింది ఎక్కడెక్కడ ఏ విధంగా ఆయకట్టు సృష్టించే అవకాశం ఉంటుందో అది చేపట్టాలే కలెక్టర్ గారు మీరు మరి ల్యాండ్ అక్విజిషన్ విషయంలో వాట్ ఎవర్ మనీ యుంట్ గివ్ ల్యాండ్ అక్విజిషన్ విషయం వార్ చేపట్టాలి ఇప్పుడు చెప్పారు ఎక్కడ ఏ ప్యాకేజ్ కింద ఎంత ఎంత ల్యాండ్ ఎక్వేషన్ చేయాలి మరి డిస్ట్రిబ్యూటర్ కెనాల్స్ విషయంలో కూడా మరి ఇక్కడ మా శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బుజా గారు ఉన్నారు వారిని కూడా అందరి జరిగింది తప్పనిసరిగా ఎన్ని వేల కోట్లు కేటాయించాల్సి వచ్చిన సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి హై ప్రయారిటీ ప్రాజెక్ట్ చేపట్టి విధులు కేటాయిస్తూ ఎప్పటికప్పుడు పనులు కూడా సమీక్ష చేస్తామని చెప్పి మీ జిల్లాకి చాలా సమర్థవంతమైన నాయకత్వం వాస్తవంగా రాష్ట్రాన్ని నడిపించే మీ జిల్లా మంత్రులే బట్టి విక్రమార్ గారు వ్యవసాయ శాఖ మంత్రి కుమ్మ గారు రెవెన్యూ మంత్రి పొంగలేటి శ్రీనివాసరెడ్డి గారు వీరి ఆధ్వర్యంలో మరి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో గోదావరి నదీ జలాలు ఎంత మేరకు తీసుకోగలుగుతామో ఇప్పుడు జరుగుతున్న పనులతో అదనంగా ఎక్కడెక్కడికి ఇప్పుడు రెడ్డి గారు ఈ వార్తలింతటితో సమాప్తం నమస్కారం